హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు special vanilla cool cake. Bakery స్టైల్లో స్పంజీగా కూల్ కూల్గా వెనీలా కూల్ కేక్ని ఈజీగా ఇంట్లో ఉండేవాటితోనే ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లో అరకప్పు షుగర్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్లో త్రీ ఎగ్స్ని బీట్ చేసుకొని వేసుకోవాలి. పావు cup flavourless oil, one teaspoon vanilla essence వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఒక బౌల్లో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి, one tablespoon baking powder, half teaspoon baking soda వేసుకొని నీట్గా జల్లించుకోవాలి. జల్లించుకున్న పిండిలోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న క్రీమ్ని వేసుకొని ఉండలు లేకుండా స్పాచులాతో ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి one or two tablespoons milk add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో మొత్తానికి కన్సిస్టెన్సీలా రిబ్బన్ కన్సిస్టెన్సీలా ఉండాలి. కేక్ బేక్ చేసే బౌల్కి ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ని పెట్టుకోవాలి. ముందుగా మిక్స్ చేసుకున్న కేక్ బ్యాటర్ని కేక్ టిన్లోకి వేసుకొని లంప్స్ ఏమీ లేకుండా one or two times tap చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఒక గిన్నె పెట్టి గిన్నెలో స్టాండ్ పెట్టి మూత పెట్టి టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ ప్రీ హీట్ అయిన బౌల్లోకి కేక్ టిన్ని పెట్టి మూత పెట్టి forty to forty five minutes low to medium ఫ్లేమ్లో కేక్ని బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి నైఫ్తో చెక్ చేస్తే నైఫ్కి ఏమీ అంటకుండా వస్తే కేక్ చక్కగా బేక్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కేక్ టిన్ని బయట పెట్టి కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ చల్లారేలోపు డెకరేషన్ కోసం కొన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా షుగర్ సిరప్ కోసం ఒక బౌల్లో three tablespoon sugar add చేసుకొని హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. షుగర్ బాగా మెల్ట్ అయ్యాక ఫ్రిడ్జ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకొని కూల్ అవ్వనివ్వాలి. విప్పింగ్ క్రీమ్ కోసం ఒక బౌల్లో అరకప్పు విప్పింగ్ పౌడర్ యాడ్ చేసుకొని సేమ్ క్వాంటిటీలో అరకప్పు మిల్క్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి విస్కర్తో హై స్పీడ్లో బాగా బీట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో one or two tablespoons icing sugar add చేసుకోవాలి. ఐసింగ్ షుగర్ అంటే వన్ టేబుల్ స్పూన్ షుగర్కి వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఐసింగ్ షుగర్ యాడ్ చేయడం వల్ల క్రీమ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఇలా స్టిఫ్ పీక్స్ వచ్చేదాకా బీట్ చేసుకొని తీసుకోవాలి. కేక్ ఇలా పూర్తిగా చల్లారాక నైఫ్తో ఎడ్జెస్ అంతా స్క్రాప్ చేసి ప్లేట్ పెట్టి బార్లు ఇచ్చి టూ టైమ్స్ ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా మౌల్డ్ అవుతుంది. కేక్ పైన ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేస్తే కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా స్పంజీగా ఉందో.
తర్వాత థ్రెడ్ని యూజ్ చేసుకొని కేక్ని త్రీ లేయర్స్ కింద కట్ చేసుకొని తీసుకోవాలి. కేక్ డెకరేషన్ కోసం ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కొంచెం క్రీమ్ని అప్లై చేసుకొని ఒక లేయర్ని పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని ఈవెన్గా కేక్ అంతా అప్లై చేసుకోవాలి. మనం ఎంతైతే జ్యూసీగా కావాలనుకుంటున్నామో అంత జ్యూసీ వచ్చేదాకా షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ అప్లై చేసుకున్నాక క్రీమ్ని కూడా కేక్ అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. క్రీమ్ పైన కొంచెం హనీ వేసుకోవాలి. హనీ వేసుకోవడం వల్ల కేక్ టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఇలానే మిగతా లేయర్స్ అన్నిటిని పెట్టుకొని షుగర్ సిరప్ని అప్లై చేసుకుని కేక్ క్రీమ్ని అప్లై చేసుకోవడమే. కేక్ పైన మనకు నచ్చిన విధంగా చాకో చిప్స్, టూటీ ఫ్రూటీ ఏది అవైలబుల్గా ఉంటే వాటితో డెకరేట్ చేసుకోవటమే. కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో. Thank you for watching. Please like, share and subscribe.